పూర్వం దేవదానవులకు భాద్రపద పాడ్యం నుంచి అమావాస్య దాకా యుద్ధం జరిగింది. ఆ నెలలోని రెండో సగంలో ఎంతోమంది దేవతలు, మునులు మరణించారు. కాబట్టి దాన్ని మహాలయం అన్నారు. అదే మహాలయ పక్షమైనది. అందుకే ఈ 15 రోజులు ఎలాంటి శుభకార్యాలకు పనికిరాదు. ఈ పక్షమంతటా నిత్యం తర్పణాలు వదలటం, శ్రాద్ధ విధులు నిర్వహించటం, పిండ ప్రదానం చేయటం ద్వారా పితృదేవతలను ఆరాధించాలని పురాణ ప్రవచనం. అలా పక్షమంతా చేయటం కుదరని వారు మహాలయ అమావాస్య నాడైనా అన్న srardham పెట్టాలని, అది కుదరని వాళ్ళు హిరణ్య srardham చేయవచ్చని, అది కూడా చేసే తాహతు లేని వారు పితృదేవతలను తలుచుకొని నమస్కారం చేసుకోవాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. నిజానికి మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మతో సంతోషపెడితే వారు తమ సంతత, వారి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగి ఉండేటట్టు ఆశీర్వదిస్తారు. అన్ని దానాలలోనూ అన్నదానం ప్రధానమైనది. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే మఖా నక్షత్రం పితృలకు సంబంధించినది కనుక ఆ రోజు చేసిన శ్రాద్ధ కర్మ అక్షయ ఫలాన్ని ఇస్తుంది. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితృలు తమ పుత్ర పౌత్రుల దగ్గరకు వస్తారని చెప్పబడింది. మహాలయ అమావాస్య నాడు వారు తమ సంతతి ద్వారం దగ్గరే నిలబడతారు. ఆ రోజు వారికి శ్రాద్ధ కర్మ నిర్వహించకపోతే దీవెనకు బదులు శపించి వెళ్ళిపోతారు. ఏ రోజు శ్రాద్ధ కర్మ చేస్తే ఎటువంటి ఫలితాలు లభిస్తాయన్న దాన్ని వివిధ పురాణాల ఆధారంగా తెలుసుకోవచ్చు. మొదటి రోజు పాడ్యమి. పాడ్యమి రోజు శ్రాద్ధకర్మ చేయటం వలన ధన సంపద లభిస్తుంది. రెండవ రోజు ద్వితీయ. ద్వితీయ రోజు శ్రాద్ధకర్మ చేయటం వల్ల రాజయోగం, సంపద లభిస్తుంది. మూడవ రోజు తృతీయ. తృతీయ రోజు శ్రాద్ధకర్మ చేయటం వలన శత్రువులు నశిస్తారు. నాలుగవ రోజు చతుర్థి. చతుర్థి రోజు శ్రాద్ధకర్మ చేయటం వలన ధర్మగుణం, ఇష్టకామ్య ప్రాప్తి కలుగుతుంది. ఐదవ రోజు పంచమి. పంచమి రోజు శ్రాద్ధకర్మ చేయటం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పుత్రకామన కలవారికి ఫలం లభిస్తుంది. ఆరవ రోజు షష్ఠి. షష్ఠి రోజు శ్రాద్ధకర్మ చేయటం వలన దేవతలు, పితృలు ప్రసన్నులవుతారు. ఆ వ్యక్తికి సమాజంలో శ్రేష్ఠ గౌరవం లభిస్తుంది. ఏడవ రోజు సప్తమి. సప్తమి రోజు శ్రాద్ధకర్మ చేయటం వలన యజ్ఞం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఎనిమిదవ రోజు అష్టమి. అష్టమి రోజు శ్రాద్ధకర్మ చేస్తే సంపూర్ణ సమృద్ధి, ధనం, బుద్ధిబలం ప్రాప్తిస్తుంది.
తొమ్మిదవ రోజు నవమి. నవమి రోజు శ్రాద్ధకర్మ చేస్తే విస్తారంగా సంపద, భార్య అనుకూలత లభిస్తుంది. 10వ రోజు దశమి. దశమి రోజు శ్రాద్ధకర్మ చేస్తే లక్ష్మీ ప్రాప్తి, పశు సంపద వృద్ధి చెందుతుంది. 11వ రోజు ఏకాదశి. ఏకాదశి రోజు శ్రాద్ధకర్మ చేస్తే సర్వశ్రేష్ఠ దానాల ఫలం లభిస్తుంది. అన్ని పాపాలు నశిస్తాయి. వేద జ్ఞానం ప్రాప్తిస్తుంది. కుటుంబం వృద్ధి చెందుతుంది. 12వ రోజు ద్వాదశి. ద్వాదశి రోజు శ్రాద్ధకర్మ చేస్తే దేశం అభివృద్ధి చెందుతుంది. శ్రాద్ధకర్మకు అన్నానికి లోటుండదు. అలాగే పుత్ర, బుద్ధి, జయ సంపత్తి కలుగుతుంది. 13వ రోజు త్రయోదశి. త్రయోదశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ధనం, సంతతి, ఐశ్వర్యం, దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, బంధుమిత్రులలో గౌరవం లభిస్తుంది. 14వ రోజు చతుర్థి. చతుర్థి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ఆయుధాల నుండి రక్షణ లభిస్తుంది. 15వ రోజు అమావాస్య. అమావాస్య రోజు శ్రాద్ధకర్మ చేస్తే వ్యక్తికి సమస్త లాభాలు కలుగుతాయి. అన్ని కోరికలు నెరవేరుతాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.